ఇక్కడేమో మాకు తెలియని ప్లేస్ అండి ఇది. మేము ఒక చోట అనుకుని వచ్చాం, కానీ వేరే చోటకు వచ్చాం. చూడండి ఇక్కడ మైనస్ ఎన్ని డిగ్రీలు ఉందో మాకైతే తెలుస్తలేదు, కానీ టైం అయితే 8 అవుతుంది. మంచు చూడండి ఎలా పట్టేసిందో.
ఇక్కడ మాకు ఏదో భయంకరంగా శబ్దాలు అనిపిస్తున్నాయండి. అది కోతులు ఇంకేమన్నా అర్థం కావట్లేదు మాకు. టైం ఏమో 12:30 అవుతుందండి. నాకేమో పిచ్చి పిచ్చి కళ్ళు వచ్చినాయి, భయం వేసింది. నేను అరిచిన అరుపులకి మా వాళ్ళందరూ భయపడ్డారు పాపం.
హాయ్ డార్లింగ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నేను మా family అయితే camping అయితే వెళ్తున్నానండి. ఇక్కడ ముసిరిమిల్లి దగ్గర ఏదో డ్యామ్ అయితే ఉందంట, అక్కడ లొకేషన్ చాలా బాగుంది. అక్కడికైతే వెళ్తున్నానండి. ఇప్పుడే బయలుదేరా, అంటే కొద్దిగా లేట్ అయిపోయింది బయలుదేరడానికి. సో కొద్దిగా చీకటి అయిపోయేలాగా ఉంది బయలుదేరడానికి. మా family మొత్తం అందరితో వెళ్తుందండి. మీ అందరికీ చూపిస్తాను మా అందరినీ. నాకు ఎందుకు అనిపించిందండి, అస్తమాట్లో ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి వీళ్ళతోటి కాకుండా ఫ్యామిలీ మెంబర్స్తో ఒకసారి క్యాంప్కి వెళ్తే ఎలా ఉంటుందని. అది ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే చేయబోతున్నానండి నేను. నాకు చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంది. మరి ఏం జరుగుతుందో అక్కడికి వెళ్ళాక, ఎవరు ఏం చేస్తారో తెలీదు, కానీ చాలా అంటే చాలా ఎక్సైటింగ్ ఉంది నాకైతే. మీకు కూడా ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో మీకు కూడా అందరికీ చూపిస్తాను. చూడండి, మాకు బాగా అంటే బాగా లేట్ అయిపోయింది. వెళ్ళడానికి కూడా చాలా చాలా లేట్ అయిపోయింది. అక్కడ ప్లేస్ ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. మన సూర్యుడు కూడా లోపలికి వెళ్ళిపోయాడు ఇంటికి. ఏంటో మరి అలా ఎలా జరిగింది. మాకు వాటర్కి కూడా తెచ్చుకోవడం మర్చిపోయాం మేము. ఇప్పుడు వాటర్ కుంటకైతే వెళ్తున్నామండి. ఏటా అన్ని ఈ ఫ్యామిలీతో ట్రిప్ పెట్టుకోకూడదు అసలు. మాకు వాటర్ దొరక్క మేము ఎక్కడైతే తీసుకున్నాం, ఇక్కడైతే వాటర్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడ వాటర్ ప్లాంట్ వెళ్దంట, వాటర్ ప్లాంట్ కూడా టిన్ అయితే అద్దెకిస్తున్నారు వాటర్ కూడా. మేము దారిలో ఆగి కోసం ఫైర్ క్యాంప్ కోసం పుల్లలు అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడైతే చోడవరం వెళ్ళే దారిలో ప్రతి చోట దొరుకుతాయి. మేము మా ఊరు నుంచి మేము బయలుదేరి వచ్చేసరికి అయితే 7 అవుతుందండి. మేము ఇంకో చోటకి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక్కడికి ఇంకో చోటకి వచ్చాం. ఇక్కడ చూడండి వాగు చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. అక్కడికి వెళ్తా కూడా భయం వేస్తుంది మాకు. అది ఏంటంటారు, అది వాగు అంటవా? అయ్యి బాబాయ్, చూస్తాకే జలదిస్తుంది. అక్క అది ఎలాగుంది? అది వాగు.
ఎలా ఉందో తెలుసా? అగ్ని పర్వతం నుంచి పొగలొస్తే చూడు, అలా ఉంది భయంగా.
బాబోయ్ ఏటో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళండి, నాకు అంటే చాలా అంటే చాలా భయం. మీకు రేపు పొద్దున్న వెళ్ళి మార్నింగ్ చూపిస్తున్నది అంతా ఏంటో. మేము ఉన్న చోట అయితే ఇక్కడ ఏదో పాడుబడ్డ ఇల్లు ఒకటి అయితే ఉందండి. మరి ఇదేంటో భయంకరంగా ఉంది. మా ఊళ్ళు చూడండి, క్యాంపింగ్ టెంట్ కిందకి ట్రిప్ లాంటి కోసం తక్కువ వేస్తున్నారు.
చాలు చాలు, ఈ చెట్లలో ఏ పాములు ఉంటాయి. అందరితో బాధ అయితే మా బుడదంతో బాధ, దాని తిండిగోల దాందే.
పెనీత, ఇటు చూడు.
చింతలి, ఏం పేరు నీ పేరు? హాయ్ చెప్పు అందరికి. సబ్స్క్రైబ్ అను.
ఇలాగా.
సబ్స్క్రైబ్ చేసుకోండి అను. ఏ ముద్దెట్టు. మీ అందరికీ ముద్దెట్టిందండి మా బుడ్డది. టైం అయితే 7:30 అవుతుందండి. ఇప్పుడు మొత్తం క్యాంపింగ్ సెటప్ మొత్తం వేసుకున్నాం, క్యాంపింగ్ టెంట్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు మా వాళ్ళు అయితే వంట స్టార్ట్ చేశారు. చికెన్ బిర్యానీ అయితే చేస్తారంట. చూద్దాం ఎలా ఉందో టేస్ట్ కూడా మీకు చూపిస్తాను, అది ఎలా చేస్తారు కూడా. ఇక్కడేమో మాకు తెలియని ప్లేస్ అండి ఇది. మేము ఒక చోట అనుకుని వచ్చాం, కానీ వేరే చోటకు వచ్చాం. అక్కడికి వెళ్తాకేమో వాగు వచ్చేస్తుందంట, ఫుల్ వాగు ఉందంట, అటు సైడ్కి వెళ్తాకి లేదంట. సో ఇంకా ట్రిప్ క్యాన్సిల్ చేసుకోవడం ఎందుకని చెప్పి తెలియని చోటకి అయితే వచ్చేస్తున్నాం. చుట్టూ అయితే మా చుట్టూ అడవే, అక్కడ పక్కన వాగు కూడా ఉంది, మీకు ఇందాక చూపించాను కదా ఆ వాగు. అది ఇప్పుడు మీకు నైట్ చూపించలేను, నాకు భయం. మార్నింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ చుట్టుపక్కల ఏమేమైనా భయంకరంగా ఏమైనా జరిగితేమో మీకు నైట్ అంతా చూపిస్తూనే ఉంటాను. మీరైతే పడుకోకుండా చూడండి. మా చుట్టుపక్కల ఉన్న చెట్లు అయితే చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో చూడండి. ఇదంతా భలే ఉంది కదా ఈ చెట్లన్నీ. అక్కడ ఏదో ఉంది దానిపైన, ఏంటిది?
అదేదో కాదు లైట్, అది గేట్. అది
గేట్ అంటారు అది.
గేట్.
ఎక్కడ ఎవడ కట్టాడో గేటు.
ఏమో బాబా, చాలా భయంకరంగా ఉంది.
చుక్కలు కూడా కనబడుతున్నాయి. మాకేమో భయంకరంగా ఉంది.
అక్కడ ఇల్లు ఉంది.
అదిగోండి మరి చూడండి, పాడుపడ్డా. మరి ఇదేంటో తెలియదు, పాడు ఇల్లండి, ఇల్లే. అదిగో బోర్డులు గట్టా కనబడుతున్నాయి.
ఇక్కడ ఒక ఇల్లు ఉంది.
డాబా. అమ్మో ఏమన్నా ఉంటే ఏంటో భయంకరంగా ఉంది.
ఇక్కడ ఒక ఇల్లు ఉంది వెనకాల.
ఇక్కడ ఒక ఇల్లు ఉందా? ఏది?
కొంచెం ఎదురుకెళ్ళు.
అమ్మో చూడండి, అనుకోని ప్లేస్ అండి ఇది నిజంగా. ఇక్కడ ఏముంటాయో ఏముండవో మాకైతే ఏం తెలియట్లేదు. అనుకోకుండా అయితే వచ్చాం.
బాబోయ్
మొత్తం అన్ని తుప్పలే,
పడిపోయింది బాబోయ్.
భయంకరంగా ఉందండి. మనం అక్కడ కట్లు అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు వాటిని మనం ఫైర్ క్యాంప్ అయితే వేద్దాం మన టెంట్ ముందు.
కింద కూడా అనుకోండి, కింద కూడా.
అదేంటి? మంట చలిమంట.
ఎందుకుందా?
ఏం కావాలా?
కింద అనుకోలేదా?
మంచూరియా కావాలా?
వాళ్ళు చూడండి, భోజనానికి అయితే రెడీ చేస్తున్నారు ఫుల్గా. మా అన్నయ్యని మా చెల్లినేమో ఫైర్ క్యాంప్ కోసం కష్టపడుతున్నారండి. ఏం చేస్తున్నారక్క?
చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, చికెన్ మసాలా ఇంట్లో మిక్సీ చేసుకున్న అన్నీ కలిపి ఫుడ్ పళ్ళు, బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలా
అంతా మిక్స్ చేస్తాం.
ఓకే, మ్యాగ్నేట్ చేస్తా ఇప్పుడు.
యా.
దేనికి ఇది? బిర్యానీకా ఫ్రైకా?
బిర్యానీకి.
Okay okay ఓకే.
fry కాక.
మా వాళ్ళు ఇది ఫ్రై అంటండి, ఫ్రై చేస్తున్నారు. ఆకలి అయితే ఫుల్గా వేస్తుందండి మా వాళ్ళు చేసే వంటలు చూస్తుంటే. స్మెల్ స్టార్ట్ అయింది రావడం, ఫుల్గా ఇంకా ఆకలి వేస్తుంది. మధ్యాహ్నం కూడా ఏం తినలేదు, ఈ ఎడవుల్లో పడిపోయి. రొంప కూడా ఫుల్ పడేసిందండి, ఎందుకంటే ఫుల్గా మంచిది బాగా కుట్టింది.
ఆగండి బాబు, ఒకేసారి కలుపుకురా.
నా నోట్లోంచి కూడా పొగొస్తుందండి. మా వాళ్ళు చూడండి, ఫైర్ క్యాంప్ ఆగిపోయిందని చెప్పి ఎంత కష్టపడుతున్నారా. అక్క చూడండి, మా పాతకాల పద్ధతులు అన్నమాట. అప్పట్లో ఇసురు కర్రలు ఎట్టుకు ఇసురుకునేవారండి మంటల్ని. ఇప్పుడు ఇసురుతున్నారు వీళ్ళు, సుఖమరిగిపోయారండి వీళ్ళు గ్యాసులు వచ్చాక.
సరిపక్క.
చింతలే ఏం చేస్తున్నావమ్మా? మంట ఊతున్నావా? అయ్యమ్మా మంట వేస్తావా? ఎయ్యి. అమ్మా చూసారా, మీరు ఎవరు చేసినా రాలేదు. అదిగో మంత్రం వేస్తుంది ఏదో, ఓం భీం భీం.
అందుకేనా ఈ పక్కన
చూడండి, ఇది కర్రీ లాంటి ఫ్రై అంట. అది బిర్యానీలో కొద్ది గ్రేవీ కోసం. ఇది ఇప్పుడు మేము తినేస్తాం కూర్చొని స్టఫ్ కింద. అదిగో చూడండి, మీకు లైట్ వేస్తుంది చూడు, అదిగో పైన అది కనపడుతుందండి చెట్లు, అదొక వింత ఆకారంలా కనిపించిందండి లైట్ లేకుండా. మా చెల్లి అయితే భయపడ్డది దాన్ని చూసి. అని అక్కడ ఏదో ఎవరో చూడని ఎవరు ఉన్నారు పైన చెట్టు మీద ఎవరు ఉంటారండి ఆయన. అగా ఆ చెట్టు చూడండి, ఇప్పుడు కూడా అది ఒక వింత ఆకారంలా కనబడుతుంది కదా.
దెయ్యాలు. బూచియా? ఎక్కడుంది బూచి?
ఎవరు ఉండరండి.
ఎక్కడా? అక్కడ ఎక్కడ ఉందంట బూచియా? బూచి వచ్చేస్తుంది, నువ్వు పడుకో. చింతల్లి తిరిగేస్తుంది మా చింతల్లి. మంట చుట్టూరు ప్రదక్షిణలు చేస్తున్నావు ఏటమ్మా? సంక్రాంతి కాదు ఇది, భోగి పండగ కాదు, అలా తిరగకూడదు.
చెక్క పాడు.
చూడండి ఇక్కడ మైనస్ ఎన్ని డిగ్రీలు ఉందో మాకైతే తెలుస్తలేదు, కానీ టైం అయితే 8 అవుతుంది. మంచు చూడండి ఎలా పట్టేసిందో. ఇదిగోండి మా పరిస్థితి మీరు అర్థం చేసుకుని, మా సీట్ల పరిస్థితి ఎలా ఉందండి, మా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకుని మీరు. ఏటమ్మా చింతల్లి అను.
పచ్చి ఉంటాయి, నిలవ ఉంటాయి.
మా అందరికన్నా మా బుడ్డదే బాగా ఎంజాయ్ చేస్తుందండి ఫుల్గా. చింతల్లి నీకు నచ్చిందా? బాగా నచ్చిందా? లవ్ you చెప్పు. I love you, I love you. ఆహా, కూర అయితే అబ్బబ్బబ్బా, ఫ్రై కూర కానీ కర్రీ కానీ ఫ్రై అది బాగుంది. ఎర్ర ఎర్రగా భలే ఉంది. తీసుకోండి వదిన, టేస్ట్ చెప్పండి ఎలా ఉందా?
సూపర్ ఉంది, సూపర్ ఉంది,
సూపర్ ఆహా, సూపర్.
సూపర్.
ఆహా, మొత్తం అంతా నేనే తినేలా ఉన్నా. టేస్ట్ అంతా అంత బాగుందండి.
లేదు, నేనే తింటా మొత్తం. బాగుంది,
తింటా వదిన, అక్క, అనయ్య ఎలా ఉంది camping?
సూపర్ Super super ఉంది.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, చాలా బాగుంది,
మామూలుగా లేదు. దగ్గోడేసింది తట్టుకునే.
బాగుందా
Chicken
చాలా బాగుంది.
Night camping?
Super
Chicken biryani fry, అబ్బబ్బబ్బా ఎంత వంట వేస్తే తీసుకొచ్చామండి.
ఆవిడేమో వంట మేస్త్రండి ఆవిడ.
అసలు మనిషికి 500, ఆవిడకి 500 ఇచ్చి వంట వేసి తీసుకొచ్చాం.
బాగుందా?
ప్రస్తుతానికి బిర్యానీ చేస్తుంది.
సూపర్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను.
నాకైతే family tho ఇలా ఎంజాయ్ చేస్తాను, చాలా అంటే చాలా బాగుంది నాకైతే. ఆహా, బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తినడమే లేటు. ఎలా ఉందో టేస్ట్ చేసి చూపుతాను మీకు. ముక్క అయితే బాగా ఉడికింది.
చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్. నాకు తెలిసి ఏ హోటల్లో తినలేదు ఇలాగ నేను. చాలా అంటే చాలా బాగుంది. అనయ్య, ఎలా ఉంది బిర్యానీ?
సూపర్, మామూలు పీస్ అయితే సూపర్, బిర్యానీ అయితే కేక. వండినోళ్ళకి 500 సొంతం వచ్చామాట. సూపర్ ఉండేది, బాగుండేది బిర్యానీ.
బాగుందా?
టేస్ట్ అబ్బబ్బబ్బా, నోటి కరిగిపోతుందండి బిర్యానీ.
ఇక్కడ మాకు ఏదో భయంకరంగా శబ్దాలు అనిపిస్తున్నాయండి. అది కోతులు ఇంకేమన్నా అర్థం కావట్లేదు మాకు.
ఏ
వినండి. అతుకో అతుకో, ఏదో అరిచింది మళ్ళీ.
తాత దగ్గర నుంచి చూసావా?
కోత ఎక్కడన్నా ఉందేమో, ఏం కనబడట్లేదండి మరి.
పడుకో పడుకో అలా.
ఈ చెట్టు మీద అరుస్తుందండి, కానీ ఎక్కడుందో కనబడట్లేదు.
ఇక్కడ అడుగుతుంది.
అది పిచ్చి తింటది, అలా అలా
ఇక్కడ
అది అలా వస్తుంది.
అని ఎక్కడ ఇటు సైడ్.
అదిగో అదిగో కనిపించింది.
అలా వస్తుంది అంతే.
కోతులే. అయిగో అయిగో.
కోతులు కాదు,
కోతులేనండి.
కోతులే ఏం కాదు. అలా పడే
భయపడ్డాం కాసేపు, గుండె జల్లుమంది.
ఏం కాదు, అలా వస్తుంది.
బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఆకలి అయితే ఫుల్గా వేసింది, ఫుల్ కుమ్మేసాం. ఇంకా అందరం పడుకుంటాం మరి.
కోతులు కదా.
చలి అయితే ఫుల్గా వేస్తుంది మరి.
అని తాత చుట్టూ.
మా వాళ్ళు కూడా మళ్ళీ కట్టలేసారు. టైం ఏమో 12:30 అవుతుందండి. నాకేమో పిచ్చి పిచ్చిగా కళ్ళు వచ్చినాయి. అరిచేసాను నేను. అరిచేసరికి మా వాళ్ళందరూ అల్లిపోయారు, గుండె జారిపోయిందండి మా వాళ్ళందరికీ. ఇంక నిద్ర పడతలేదు. ఇక్కడైతే పిచ్చి పిచ్చిగా కళ్ళు వస్తున్నాయి నాకైతే. ఎవరో వచ్చారు, నా ముఖం మీద లైట్ వేసి నా ఉంగరం దెబ్బెత్తనట్టు కళ్ళు అయితే వచ్చినాయండి. అందుకని అరిచేసాను. అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే 5:30 అవుతుంది. ఇంకా తెల్లారలేదు, కానీ చల్ల అయితే బాగా గట్టిగా వేస్తుంది మాకు. పక్కన వాగుంది కదా, కొద్దిగా సూర్యుడు వస్తే మీకు అక్కడ వాగు ఏంటో చూపిస్తాను. చలి అయితే చాలా విపరీతంగా వేస్తుందండి. మా వాళ్ళు పాలు ప్యాకెట్ కోయడానికి కోసం దీర్ఘాలు చేస్తున్నారండి బాబు.
నీకు వస్తాను.
అవ్వట్లేదు ఇది. ఓ పాలు ప్యాకెట్ కోయలో పోతున్నారు మీరేటల్లా.
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్.
Oh my God!
అన్నా అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేందన్నా ఇక్కడ?
నేనే ఫ్లాష్ మ్యాన్.
అన్నా అన్నా ఫ్లాష్ మ్యాన్ అన్నా.
ఆహా, మా చుట్టూ కోతులేనండి.
ఏ కోతి, మా వాళ్ళైతే కాఫీ కోసం రెడీ చేసేస్తున్నారండి ఆల్రెడీ. పాలు కూడా పెట్టేశారు. బాబో, ఈ కోతులు మమ్మల్ని చంపేసేలా ఉన్నాయి. అయ్య బాబు, ఎన్ని కోతులు ఉన్నాయి అక్కడ. ఈ కోతులు ఈ తినలే కాకుండా మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కేకేస్తున్నాయండి. ఏమో చంపేస్తాయేమో భయం వేస్తుంది మాకు, ఎక్కడ మీద పడిపోతాయని. ఈ చుట్టూ అయ్యో బాబోయ్. నేనైతే కాఫీ తాగట్లేదండి. నాకు వేడి చేసింది కాఫీ, ఇంకా వేడి చేస్తుందని పాలు తీసుకున్నాను. కోతులు భయం అయితే ఎక్కువైపోయింది మాకు.
Hi, good morning friends. పొద్దు పొద్దున్నే కాఫీ తాగుతున్నాం.
టేస్ట్ చూడు, టేస్ట్ చెప్పాక.
సూపర్ ఉంది కాఫీ ఫ్రెండ్స్. మీకు కూడా కావాలా? తీసుకోండి.
అవి ఉల్లిపాయలు, పెరుగు చట్నీలు అన్నీ చేస్తాయి అవి.
కాఫీ తాగుతావా?
దా కోతి, కాఫీ తాగుతుందా?
నువ్వు తాగా మళ్ళీ వాళ్ళందరికీ.
దానికి వత్తలే తాగుతూ.
ఇదిగో. ఇదాగా ఓకే. నువ్వు తాగొద్దే.
మాతో పాటు కోతి కూడా మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయిందండి. కాఫీ ఇచ్చాం, తాగుతుంది శుభ్రంగా. అయ్యో, ఒప్పుకోకమ్మా, స్లోగా తాగు. ఏ రాకండా. జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీక లోక సాగర్, అంజని పుత్ర పవన సుత రామ, జై హనుమాన్. రాకండి ప్లీజ్. ఎన్ని ఉన్నాయి ఏంటి? మంచికి ఎదురు వెళ్తే చెడు ఎదురవుతుంది అంట. ఇలాగే పాపం నీకు ఆకలి వేస్తుంది, దీనికి పెడితే అవన్నీ వచ్చేసినాయండి.
గైస్ మన్నీ ఇప్పుడు.
చుట్టూ కోతులేనండి. ఇదిగోండి, దీనికి ఒక్క కప్పు కాఫీ కోసం మాకు చాలా చాలా కాపలా కాస్తుంది అది. ఆహా, చూడండి చింతల్లి, బాగుందా? బాగుందా?
Good morning.
Good morning చెప్పు. ఇగో మా కూతురు, ఇది కోతి, ఆ కోతి ఒకసారి తాగుతుంది కాఫీలు. ఆ కోతి అయితే చాలాసార్లు తాగింది ఇప్పుడు వచ్చి. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. మాకు ఈ తెలియని ప్లేస్లో వేసాం కదండి క్యాంపింగ్. నైట్ అంతా మాకు ఈ వానర సైన్యం అయితే కాపలాగా ఉండలేండి. మొత్తం మా చుట్టూ అంతా ఏమి రాకుండా ఇవే మాకు శబ్దాలు చేస్తూ వల్ల మాకు కొద్దిగా ధైర్యం అనిపించింది. ఇక్కడ ఏమొస్తాయో ఏం రావో మాకు తెలియదు కదా. అవి కనబడుతుంది మీకు, అవన్నీ మాకు కాపలాగా ఉన్నాయండి ఈరోజు రాత్రంతా. ఇంకా దా, అక్కడ వాగుందిగా చూత్తగలదా?
ఏ, నువ్వు అక్కడ వెళ్ళొచ్చు కదా.
నువ్వు అక్కడ వెళ్ళొచ్చు కదరా, అందరూ ఎందుకు?
అంటే కోతులు వచ్చేస్తున్నాయి, భయం వేస్తుంది. ఒకవేళ మీద పడిపోయాడు అనుకో, ఇప్పుడు తోస్తే పరిగెట్టుకుని వచ్చేస్తాడు.
అబ్బా, వెళ్ళైతే అక్క.
రాక. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది ప్లేస్. ఆహా, అక్క ఎలా ఉంది అక్క?
సూపర్ ఉందిరా.
లాస్ట్లో మంచిగా
అదిరిపోయింది.
ఇదంతా రోడ్డు అవతల పక్కకి వెళ్తాక బ్రిడ్జ్ ఉంటుంది, మునిగిపోయింది. ఆహా, ఎంత బాగాలేక
సూపర్.
వాటర్, దానిపైన మంచు.
పొద్దు పొద్దున్నే ఇక్కడికి రావాలి.
ఆహా. పెద్ద పెద్ద కొండలు. ఈ ప్రకృతి ఒడిలో ఎంత హాయిగా ఆడుకుంటున్నాయండి ఈ కోతులండి. ఇద్దలి గుడ్ మార్నింగ్. మేము Night camping అయితే కంప్లీట్ చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది మాకైతే. <clears throat> ఇంక మేము అందరం ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం, ఎవరి పనులు చూసుకోవాలి కాబట్టి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేయండి అందరికీ.
షేర్ చేసి
చెప్పండి అందరూ బాయ్.
బాయ్.
అందరికీ బాయ్ బాయ్ చెప్పండి. Bye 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 bye.
Bye.